శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. శ్రీ హనుమత్ జయంతి పర్వదిన సందర్భంగా ఒక విశేష ప్రాంతం గురించి, అందులో ఉన్న ఆలయాల గురించి మీ అందరికీ పరిచయం చేయదలిచాను. ఈ చాలా ఆలయాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. ముఖ్యంగా ఈ ఆలయం చరిత్ర మీకు తెలియాలి. సుమారు 13వ శతాబ్ద కాలంలో ఈ ప్రాంతానికి వలస వచ్చిన రెడ్డి రాజులు ఇక్కడ మొట్టమొదటి కోటగా నిర్మించి తర్వాత తన రాజధాని కింద ఏర్పాటు చేసుకున్నారు. అందుకనే వారిని కొండవీటి రెడ్డి రాజులు అని పిలుస్తారు. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండాలా, అదే ప్రాంతము, అది గుంటూరు జిల్లాలో ఉండే కొండవీటి ప్రాంతం. ఇక్కడ కొండవీటి రెడ్డి రాజుల తర్వాత గజపతులు, తర్వాత విజయనగర రాజులు, ఆ తర్వాతలో చాలామంది స్థానిక పాలకులు కూడా ఈ కొండ నుంచి పరిపాలన సాగించారు. ఆ తర్వాత ఇది ఫ్రెంచ్ వారి చేతిలోకి, అక్కడి నుంచి ఆంగ్లేయ చేతిలోకి కలిపి చివరికి నిర్లక్ష్యానికి గురై చాలా వరకు శిథిలమైపోయింది. ప్రస్తుతం పురావస్తు శాఖ వారు ఈ నిర్మాణాలన్నింటినీ మళ్ళీ పునర్నిర్మించి ఒక టూరిస్ట్ కేంద్రం కింద తీర్చిదిద్దాలన్న ఆశయంతో ముందుకు వెళ్తున్నారు. ఒకప్పుడు నాకు బాగా గుర్తు, సుమారు 40 సంవత్సరాల క్రితం మేము నడుచుకుంటూ కొండవీటి కొండ మీదకి వెళ్ళి కోటలో శిథిలాల్లోని వాటి అన్నింటినీ చూసి వచ్చిన రోజులు నాకు బాగా గుర్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అలాంటి శ్రమ పడి వెళ్ళాల్సిన అవసరం లేదు. చక్కటి రహదారి మార్గం ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది. పైకి వెళ్తుంటే చుట్టూ కొండలు, పచ్చటి ప్రకృతి, పొలాలు, పండ్ల వనాలు, ముఖ్యంగా నిమ్మ, అరటి, జామ, మామిడి తోటలతోటి ప్రాంతం అంతా చక్కటి చల్లటి వాతావరణాన్ని, అత్యంత ప్రశాంత వాతావరణాన్ని కూడా మనకు అందజేస్తుంది. ఈ కోటకి వెళ్తానికి ముందే మనకి గుంటూరు నుంచి వస్తున్నప్పుడు అమీనాబాద్ అన్న ఊరిలో రోడ్డు మించి కనపడుతుంది మనకి. చిన్న గుట్ట మీద ఈ కొండవీటి రెడ్డిరాజుల కులదేవత అయినటువంటి శ్రీ మూలాంకరేశ్వరి అమ్మవారి ఆలయం కనపడుతుంది మనకి అక్కడి నుంచి. అదేవిధంగా కొంచెం ముందుకెళ్తే వేములూరుపాడు అనే గ్రామంలో చోళరాజులు 10వ శతాబ్దంలో నిర్మించినటువంటి శ్రీ జలపాలేశ్వర స్వామి ఆలయం కూడా కనపడుతుంది. అదేవిధంగా ఇంకొంచెం ముందుకెళ్ళి ఫిరంగిపురం నుంచి కొండవీటి కోటకు వెళ్ళే మార్గంలో వెళ్తూ ఉంటే మనకి దారిలో రెడ్డి రాజుల చరిత్ర తెలిపే మ్యూజియం, ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ కృష్ణదేవరాయల కాలంలో నిర్మించినటువంటి కత్తుల బావి, అక్కడి నుంచి చెంగీస్ ఖాన్ పేట అనే ఒక ఊర్లోకి వెళ్తే అక్కడ వెన్నముద్ద శ్రీకృష్ణుని ఆలయం ఉంటుంది. చాలా గొప్పటి విగ్రహం. అలాంటి విగ్రహాన్ని మనం చాలా తక్కువ చూస్తాం. తక్కువేంటి, ఈ భారతదేశం మొత్తం మీద అలా కొలువైన శ్రీకృష్ణ భగవాని ఆలయాలు 6 మాత్రమే ఉన్నాయంటే అందులో ఇదొకటి అని చెప్తారు. చాలా గొప్పగా ఉంటుంది. ఎంత గొప్ప ఆకర్షణీయంగా అలాంటి విగ్రహాన్ని చూస్తామంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అదేవిధంగా కొండవీటి కోట పైన కూడా కొన్ని చెప్పాను, ఇందా చెప్పాను కదా, కొన్ని ఆలయాలు ఉండేవి, అవన్నీ శిథిలమైపోయి వీటిని పునర్నిర్మిస్తున్నారు. కొండవీటి కోటకి ఎదురుగా ఉన్న పుట్టకోట మీద పైన ఒక బండరాతి మీద సుమారు 500 సంవత్సరాల క్రితం కలియుగ వరదుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఎవరో చెక్కారు. ప్రస్తుతం అది బొల్లిమొర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంగా రూపుదిద్దుకొని విశేషంగా భక్తులను ఆకర్షిస్తుంది. ఆ సుమారు 12 సంవత్సరాల క్రితం అనుకుంటాను, నడుచుకుంటూ ఆ పుట్టకోట మీద ఉన్న శ్రీ బొల్లిమొర వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించుకొని వచ్చాం. శ్రీవారి ఆలయానికి పక్కనే పెద్ద రాతి మీద ఒక అంజనాసుతుని విగ్రహాన్ని మలిచారు. కరెక్ట్గా చెప్పాలంటే ఆ రోజుల్లో విగ్రహాలు చెక్కడం కాదు, కొండరాతి మీదే రూపాన్ని చిక్కేవాళ్ళు. ఆ రూపాన్ని చూస్తే మనకి అర్థమయ్యేది ఇది పలానా భగవంతుడి రూపం అని. అదేవిధంగా అక్కడ చెక్కారు. కొండ కిందకు వస్తే చాలా విశేష వాతావరణం, ఇందా చెప్పుకున్నా కదా, పచ్చటి చక్కటి వాతావరణం. నేను మొన్న ఉగాది పండుగ ముందు రోజున విజయవాడ నుంచి నర్సరావుపేటలో పని మీద వెళ్తూ దారిలో ఉన్నవి వేములూరుపాడు అనే గ్రామంలో చిరకాల మిత్రులు శ్రీ అన్నవరపు వెంకట శేషాచలపతిరావు గారు ఉంటారు. అక్కడ వారిని కలిసినప్పుడు నాకు ఈ వేములూరుపాడు చాలా సమీపంలో కొండవీటి పర్వత పాదాల వద్ద పుట్టకోట గ్రామంలో ఉన్నటువంటి శ్రీ గరువుకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి భక్తాంజనేయ స్వామి వారి ఆలయం గురించి తెలిసింది. సరే, నేను నా తల్లిదండ్రులు పుణ్యఫలాన కొన్ని వేల ఆలయాలు చూశాను. అదేవిధంగా వాటిలో ముఖ్యంగా హనుమంతుడి ఆలయాలు చాలా ఉన్నాయి. ఏ ఆలయాన్ని కూడా నేను ఒక ప్రణాళిక వేసుకొని వెళ్ళి సందర్శించలేదు, అప్పటికప్పుడు అనుకోవటం వెళ్ళిపోవటం. అదేవిధంగా ఈ గరువు కొండలో ఉన్నటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయానికి కూడా అలానే వెళ్ళాను. ఎందుకంటే వేములూరుపాడు నుంచి 2 కిలోమీటర్లు, మిత్రులు చెప్పారు, వెంబడే వెళ్ళిపోయాను అక్కడికి. చక్కటి దారి, ఆలయం దాకా చక్కటి తారు రోడ్డు ఉంది. ఆలయం కూడా విశాల ప్రాంగణంలో ఉంటుంది. ఇక్కడ ఒకప్పుడు ఈ విగ్రహాన్ని చూడడం నాకు అనిపించిన భావన ఏంట్రా అంటే, ఇది సుమారుగా 500 సంవత్సరాల క్రితం విజయనగర రాజుల కాలంలో నిర్మించినట్టుగా అర్థమైపోయింది. ఎందుకంటే విజయనగర రాజుల్లో ప్రముఖుడైనటువంటి శ్రీకృష్ణదేవరాయల వారి ఆధ్యాత్మిక గురువు అయినటువంటి శ్రీ వ్యాసరాయల వారు ఆంజనేయ ఉపాసకులు. ఆయన దక్షిణ భారతదేశంలో కొన్ని వేల హనుమంతుని ఆలయాలు నిర్మించారు. ఆ రూపాలన్నీ కూడా ఇలానే ఉంటాయి. అంటే కొండరాతి మీద రూపాన్ని చిత్రిస్తారు అంతే, చెక్కరు విగ్రహాన్ని. ఇక్కడ కూడా అదే మాదిరి ఉంటుంది. ఇక్కడ ఉన్న గొప్ప విశేషం ఏంటంటే స్వామివారు పడమర ముఖంగా ఉంటారు, ముఖం మాత్రం దక్షిణముఖంగా ఉంటుంది. దక్షిణాముఖ హనుమంతుడు చాలా భక్త సులభుడని, కోరిన కోరికలు వెంటనే తీరుస్తాడని చెప్పి నమ్ముతారు. అదే కారణం అనుకుంటాను. కొంతకాలం క్రితం వరకు వటవృక్షం కింద బండరాతి మీద ఉన్న స్వామివారికి అక్కడ భక్తులు వాళ్ళకు లభించినటువంటి దివ్య ప్రయోజనాలతోటి అక్కడ ఆలయాన్ని నిర్మించారు. ముఖ్యంగా ఆలయం చాలా బాగుంటుంది, ఇంకా అభివృద్ధి చేస్తున్నారు. అక్కడ నేను వెళ్ళిన రోజు ఉగాది ముందు రోజు అని చెప్పాను కదా, ఉగాది రోజున పెద్ద ఉత్సవం చేయబోతున్నారు, అన్నదానం అదంతాను, దానికి ఏర్పాట్లు అంతా అక్కడ జరుగుతున్నాయి. ఇంకా ప్రాంగణంలో ఒక హనుమంతుడి విగ్రహాన్ని సిమెంట్తో తయారు చేస్తున్నారు. వచ్చే వాహనాల కోసం పార్కింగ్ గీర్కింగ్ కోసం కూడా విశాలమైన స్థలాన్ని కూడా పెట్టించారు. ఉగాది కాకుండా అక్కడ జరిగే ఇంకో విశేషం ఏంటంటే హనుమత్ జయంతి చాలా విశేషంగా చాలా గొప్పగా చేస్తారంట. తరువాత వచ్చేది శ్రీరామనవమి. ఈ మూడు పండుగలు కాకుండా మిగతా పండుగల్లో కూడా భక్తులు వస్తూ ఉంటారట. మీరు ఎప్పుడైనా కూడా గుంటూరు నుంచి నరసరావుపేట వెళ్ళే దారిలో ఉన్నటువంటి ఈ 3-4 ఆలయాలు చూస్తానికి ప్రయత్నించి ముఖ్యంగా గరువు కొండలో ఉన్నటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయాన్ని తప్పనిసరిగా సందర్శించమని హనుమత్ జయంతి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.